హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో ఉసిరికాయ తొక్కు పెట్టిన ఫస్ట్ టైము. ఇది నా ఓన్దైతే కాదు, నేను వీడియోలో చూసి చేసిందే. అంటే ఎట్లుంటుందో ప్రాసెస్ అని చూసినా కానీ ఏం లేదండి, సేమ్ మామిడికాయ పచ్చడి గిట్ల ఎట్లా పెడతారో అలాగే అనిపించింది. మొన్న కార్తీక పౌర్ణమి వచ్చింది కాబట్టి ఉసిరికాయలు ఎక్కువ తెచ్చిండు. నేను పచ్చడి వేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అదైతే ఈరోజు కుదిరిందనమాట. ఇవైతే ఉసిరికాయలను నిమ్మకాయలను బాగా కడిగి ఆరబెట్టుకున్నా. ఇవైతే జోకిన ఎంత ఉంటాయో దాన్ని బట్టి క్వాంటిటీని బట్టే పెట్టాలి. నేను మామిడికాయతో కూడా అట్లే పెడతా, ఇది కూడా అట్లే సేమ్ ప్రాసెస్ అనమాట. జోకితే అర్ధ కిలో మీద జరన్ని ఒక మూడు కాయలు అయితే ఎక్స్ట్రా వచ్చినాయి. ఆ మూడు కాయలు వేస్తే ఒక కొంచెం ఎక్కువ ఉందనమాట, అర్ధ కిలో అర్ధ కిలో అనుకోండి. దానికైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో ఉప్పు, సిక్స్టీ గ్రామ్స్ ఏమో కారపొడి తీసుకున్నా. ఈ ఉప్పు అయితే నేను మామిడికాయ తొక్కుకు పెట్టేటప్పుడు తెచ్చింది, మిగిలింది. ఆ సాల్ట్ పోసిన, లేదంటే ఇది కూడా మిక్సీ పట్టి పోసుకోవచ్చు. మనది ఇది కొంచెం సన్నుప్పు ఉంటుంది కదా, అది మిక్సీ పట్టి పోసుకోవచ్చు. నాకు ఇది అవైలబుల్ ఉంది కాబట్టి ఇదే పోసుకున్నా. లేదంటే దొడ్డుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అంటారు కదా, అదైనా పోసుకోవచ్చు. ఇష్టం ఎవరి ఇష్టం వారిది. కాబట్టి మిక్సీ పట్టుకోవాలి, కొంచెం పౌడర్ లెక్క ఉంటే బాగుంటుందని. ఇప్పుడైతే మెంతులు ఫస్ట్ మెంతులు అయితే ఒక టీ స్పూన్ మీద జరాన్ని కొంచెం ఎక్కువ అనుకో, టీ స్పూన్నర. ఇక నేను పని చేస్తూ ఉంటే మా చిన్నోడైతే ఆడ టీవీ చూసుకుంటా ఎంజాయ్ చేస్తాడు. ఒక జూమ్ అయితే ఇచ్చిండు బావ. మెంతులు అయితే చిన్న మంట మీద వేయించుకున్న, కలర్ కూడా చేంజ్ అయినాయి. ఇప్పుడు జీలకర్ర రెండు టీ టీ స్పూన్లు వేసిన. తర్వాత ఆవాలు అయితే లేకుండే మా ఊర్లో తెప్పించిన ఫైవ్ రూపీస్ ఆవాలు. ఆవాలల్లో మళ్ళీ జీలకర్ర కూడా కొంచెం మిక్స్ అయ్యి వచ్చింది. ఏం చేస్తాము, బయట చేస్తే ఒక సిక్స్ రూపీస్కి చిటాకు అంత వచ్చు. ఇక లేదు కాబట్టి ఉన్నంత సర్దిద్దుకోవాలి. ఇక మా చిన్నోడేమో ఉసిరికాయలతో ఆడుతూ ఉండు, నేను ఆడ పని చేసుకుంటా ఉంటే వాడు ఏది చేస్తే అది ఇచ్చిపెట్టేస్తాను, ఎందుకంటే నన్ను ఆ పని చేసుకొనియాలని చెప్పి. ఈ ఉసిరికాయలు అయితే మంచిగా కడిగి ఆరబెట్టిన తర్వాత కాటన్ క్లాత్ తుడుచుకున్నాక ఒక అర్ధగంట సేపటికి నేను మళ్ళీ గీట్లు పెట్టుకుంటున్నా. వాటికి ఐదు నాలుగు ఇట్లా పెట్టిన, ఎందుకంటే మనం కారం మొత్తం ఆ పచ్చడిలోకి పోవాలని చెప్పి. ఇక ఇప్పుడైతే నూనె ఎంత పోసుకోవాలని ఆలోచిస్తున్నా. వన్ ఫిఫ్టీ సరిపోతుందా, టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందా అంటే మళ్ళీ వన్ ఫిఫ్టీ పోసినా కానీ మళ్ళీ సరిపోతలేదు అనిపించి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పోసిన. ఒకటి చెప్పాలంటే నూనె ఎక్కువ తినే వాళ్ళకు టూ హండ్రెడ్ గ్రామ్స్, నార్మల్గా తినే వాళ్ళకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా సరిపోతుంది. ఎందుకంటే నేను పచ్చడి కలిపినాక మాకైతే నూనె కొంచెం ఎక్కువ అనిపించింది, మేము తక్కువ తింటాం కాబట్టి. ఇక ఇవైతే ఏంటిది నూనె అదే అట్లే బాండీ పొయ్యి మీద పెట్టి కొంచెం గోరువెచ్చగానే ఇవి ఉసిరికాయలు అయితే వేసుకొని మంచి కొంచెం గోల్డెన్ కలర్లో వేయించుకుంటున్నా. మా చిన్నోడు ఆడుకున్నా అని చెప్పింది కదా, కోసినాక కొన్ని చేతిలో పట్టుకుండు, అవి ఇవ్వమంటే అస్సలు ఇయ్యనేయలేదు. సరే అని చెప్పి వాని దగ్గరనే ఉంచేసిన. ఒక ఐదారు కాయలు అయితే వాడు ఇయ్యనేయలేదు, ఉన్నవాడితోని చేసిన అనమాట. అంటే అన్నీ చేసిన మ్యాక్సిమం ఒక నాలుగు ఐదో కాయలు మన దగ్గర ఉన్నాయి. ఇవైతే అన్ని చిన్న మంట మీదనే వేయించుకున్నా, ఎందుకంటే మాడిపోతాయో ఏందో అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కేర్ఫుల్గానే చేయాలి. కానీ ఫస్ట్ టైం అయినా కొన్ని ఫెయిల్ అయినా తర్వాత అయితే సక్సెస్ అయితే, కానీ చేయనైతే చేయాలి ఖచ్చితంగా. మన ఆడవాళ్ళం ఏదైనా ట్రై చేస్తే బెటర్ వంటలలా నాకు అనిపిస్తుంది. నేనైతే అన్నీ ట్రై చేస్తా. అది ఫస్ట్ టైం ఫెయిల్ అయినప్పుడు అది ఎందువల్ల ఫెయిల్ అయింది, ఏది ఎక్కువైంది అని గమనించక మళ్ళీ నెక్స్ట్ టైం అయితే సర్చ్ చేసుకుంటాను. నేను మ్యాక్సిమం వంటలు కొత్త ట్రై చేసేటి.
కానీ ఈ పచ్చడి ఏం కాలేదు, ఎందుకంటే పచ్చడి ఇంతకుముందు నేను మసాలా పెట్టినా కాబట్టి మామిడికాయ పచ్చడి దాని ప్రకారమే ఉన్నది. ఇక అవి గోల్డెన్ కలర్ వచ్చినా కొంచెం తీసేసి అదే నూనె అంటే ఆఫ్ అయితే చేసిన, నూనె బంద్ చేసిన, ఎందుకంటే మస్తు వేడి ఉంటుంది కదా. తర్వాత జీలకర్ర ఆవాలు ఉంటే ఆవాలు వేసుకొని, నా దగ్గర ఆవాలు లేవు కాబట్టి మిరప గింజలు వేసిన. ఇక కచ్చా పెచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసిన, కరివేపాకు వేసి మంచిగా అవి కడక్ కడక్ అయినాక అప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసిన. ఈ పసుపు అయితే హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే ఒక టీ స్పూన్ మొత్తం వేసుకున్నా. అదైతే పక్కన పెట్టేసిన, చల్లారాలి కాబట్టి. అప్పలోపు అయితే ఈ జీలకర్ర మెంతులు అవన్నీ వేయించుకున్నా కదా, అవి పౌడర్ చేసుకొని అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని ఇప్పుడు కూర్చుని నిమ్మలంగా. ఇది ఆగమం చేస్తే అంత అటు ఇటు అవుతుంది కాబట్టి నిమ్మలంగానే పెట్టుకోవాలి పచ్చడి అయినా ఏదైనా. ఇంకోటి ఇప్పుడైతే నేను నిమ్మకాయలు వాడుతున్నా. కొంతమంది నేను చూసిన వీడియోలలో కొంతమంది ఏమో ఏంటిది చింతపండు ఇట్లా గుజ్జు పిసికి ఉడకబెట్టి చేసిర్రు, కొంతమంది ఏమో నిమ్మకాయలతో చేసిర్రు. ఇక నేనైతే ఫాస్ట్గా అయిపోయింది నిమ్మకాయతో చేద్దాం అనుకుంటున్నా. ఉప్పు ఎందుకు ఎండబెట్టినంటే కొంచెం పచ్చి పచ్చి అనిపించింది. మనం పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఏదైనా తడి తడి ఉన్నప్పుడు అస్సలు వేయద్దు, గిన్నెలైనా తడి తడి ఉంచుకోదు, ఉప్పు అయినా ఏదైనా మంచిగా నీట్గా కడుక్కొని తుడుచుకొని మొత్తం తడి ఆరిపోయినాకనే మనం పచ్చళ్ళు పెట్టాలి, బౌల్స్ అయినా ఏదైనా. పచ్చడి కలుపుతాం కదా, కొంచెం పెద్ద బౌల్ తీసుకున్నా, అన్ని జోకు పెట్టినాయి కాబట్టి ఇక ఒకటి ఇంకోటి వేసేస్తున్నా. ఇంకోటి నిమ్మకాయ వేసుకుంటేమో కొంచెం గ్రేవీ తక్కువ వస్తుంది, చింతపండు గుజ్జు ఉడకబెట్టేస్తే గ్రేవీ అని గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇష్టం అది వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు. ఇంకానీ కొత్త చింతపండు ఉంటే మంచిగా అదేంటి మంచి కలర్కి వస్తుంది. పాత చింతపండు అయితే నల్ల నల్ల ఉంటుంది కాబట్టి మా దగ్గర ఇంకోటి పాత చింతపండు ఉంది కాబట్టి నేను నిమ్మకాయలు వాడిన. ఇవన్నీ వేసుకొని మంచిగా బాగా కలుపుకుంటున్నా. ఉప్పు మా దగ్గర కొంచెం అంతముందు కాబట్టి కొంచెం గడ్డలు గడ్డలు అయింది. ఆ ఉండలన్నీ ఇప్పుకొని ఇప్పుడు ఉసిరికాయలు వేసుకొని ఈ కారం ఉప్పు అనేది మంచిగా దీన్ని పట్టిస్తున్నా. చేత్తోనే కలుపుకోవాలి పచ్చళ్ళు ఎప్పుడైనా, ఎందుకంటే మంచిగా కలగలుస్తాయి. స్పూన్తోనైతే అస్సలు కలపొద్దు. ఈ పోస అయితే మొత్తం చల్లార పెట్టుకున్నా. ఖచ్చితంగా మనం పోస అనేది చల్లారినాకనే ఆ పచ్చళ్ళు కలిపితే ఏం కాదు, లేదంటే మెత్తబడతా, లేదంటే బూజు ఎక్కడానికి ఛాయిస్ అయితే ఉంటుంది. కాబట్టి చల్లారడానికి నేను తొందరగా చల్లారడానికి చల్లీలలో చల్లార పెట్టిన. నేను మామిడికాయ పచ్చడి చేసినా కూడా తొందరగా చల్లారాలంటే చల్లీలలోనే పెడతా. ఇది కూడా అట్లే అయిపోయింది. అవన్నీ కలుపుకునే మొత్తం టోటల్గా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఇక ఫస్ట్ చేత్తో అంతా కలగలిపిన కాబట్టి ఇప్పుడు స్పూన్తో కలుపుతున్నా. ఈ వీడియోని అయితే కార్తీక పౌర్ణమి రోజు తీసింది. ఆ రోజు పచ్చడి పెట్టిన దీపం పెట్టిన తర్వాత. కానీ ఎడిటింగ్ చేయడానికి వాయిస్ ఓవర్ చేయడానికి ఈ రోజు కుదిరింది కాబట్టి ఈ రోజు అయితే అప్లోడ్ అయింది. ఫైనల్గా మొత్తం కలుపుకున్నాక నిమ్మకాయ రసం అనేది ఇత్తులు లేకుండా మొత్తం వడపోసుకోవాలి. నేను ఫస్ట్ ఒక బౌల్లోకి పిండుకున్నా, అది ఇప్పుడు పచ్చడిలోకి వేసుకొని కలగలుపుకోవాలి మంచిగా. నేనైతే ఈ ఉసిరికాయ పచ్చడి పెడదాం అనుకోబట్టి ఇంచుమించు ఒక ఐదారు నెలలు అవుతుంది, ఇప్పటికి కుదిరింది. ఇంకో పచ్చడి కూడా పెట్టాలనుకుంటున్నా. అదేంటిదంటే చికెన్ పచ్చడి. అసలు అది ఎప్పుడు కుదురుతుందో తెలియదు. అది కూడా అనుకోటి ఈ ఏడాది అవుతుంది కావచ్చు, ఇప్పటికి కూడా అసలు అయితే లేదు. ఎన్నో ట్రై చేస్తున్నా కానీ అది చికెన్ పచ్చడి అయితే ట్రై చేస్తలేను.
అది కూడా అతి త్వరలో ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూడాలి. ఇక నిమ్మకాయ పోసినాక బాగా కలుపుకొని ఆ ఉసిరికాయలు అనేది మొత్తం ఆ గ్రేవీలో మునిగేటట్టు స్పూన్తో మొత్తం కిందికి ఇట్లా ఒత్తుకోండి. అంటే లేవలు చేస్తే ఆ నిమ్ ఉసిరికాయలు అనేది మంచి కారం ఉప్పులో మునిగి మనము డే బై డే కలుపుకుంటూ ఉండాలి ఒక ఫోర్ డేస్ వరకు. అదే మనము తొక్కులు కలుపుకున్నట్టే మామూలుగా, ఎందుకంటే కలపడం ఎందుకంటే అంత మళ్ళీ కలగలపేటట్టు మీది మీదికి కిందిది కిందికి కిందికి ఉప్పు ఉండకుండా కలపడానికి. ఇదైతే ఒక త్రీ డేస్కు నేను ఇప్పుడు చూపిస్తున్నా. నేనైతే డైలీ మార్నింగ్ ఒక్కొక్కసారి కలిపిన రోజు రోజుకు చేంజ్ అయిపోయింది. చూడండి మొత్తం ఆయిల్ మొత్తం పైనకైంది. నేను చెప్పిన కదా కొంచెం ఆయిల్ ఎక్కువైందని, ఆయిల్ ఎక్కువ తిన్న వాళ్ళైతే ఇట్లా తింటే సరిపోతుంది. ఇక బావ అయితే కొంచెం తక్కువ కాబట్టి తక్కువ పోయి తక్కువ అన్నాడు, కానీ నేను అసలు ఊకోలేదు, చూద్దాం ఎట్లుంటుంది అని చెప్పి పోసిన. కానీ బాగా వచ్చింది. చూడడానికి కూడా లుక్ చూడ ఎంత మంచిగా ఉంది. అవి అన్నిటికీ ఉసిరికాయలకు కారం కూడా బాగా పట్టుకుంది. చూడడానికి అయితే మస్తు టెంప్టింగ్ ఉంది కదా. నేనైతే టేస్ట్ ఎట్లొస్తుందని మస్తు టెన్షన్ పడ్డా, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకోటి నేనైతే స్టీల్ బౌల్లోనే అట్లే ఉంచిన త్రీ డేస్ వరకు. ఎందుకంటే మా దగ్గర ఏంటిది ప్లాస్టిక్ బౌ బౌలు లేవు, సీసం బౌల్ లేవు లేవు కాబట్టి అట్లే త్రీ డేస్ వరకు అలానే కలిపి అట్లే ఉంచిన. లాస్ట్ ఫైనల్గా అయితే సీసం బౌల్లోకి అయితే ఎత్తిన. ఇలా అయితే మామిడికాయ పచ్చడి ఉండే, మామిడికాయ పచ్చడి అంతా తీసేసి మళ్ళీ కడిగి తోమి ఆరిన తర్వాత ఎత్తిన. త్రీ డేస్కు ఇక ఫైనల్గా అంతా కలకలుస్తుంది కాబట్టి ఒక దాంట్లో ఎత్తి మూత పెడితే సరిపోతుందని చెప్పి అట్లే ఉంచిన. ఈ పచ్చళ్ళు అనేది ఇంట్లో ఉంటే మ్యాక్సిమం బెటర్, ఎందుకంటే మనకు వంట కానప్పుడు లేదంటే మన తినబుద్ధి కానప్పుడు అయితే మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మంచి రుచిని ఇస్తుంది మనకు. నేను ఎందుకు నవ్వుతున్నా అంటే బావ అయితే తొక్కు పెట్టినాక ఎంత సాటిస్ఫాక్షన్ అయినావు అని ఇట్లా అంటా ఉండు కాబట్టి నాకు నవ్వొస్తా ఉంది. ఫైనల్గా అయితే తొక్కు అయితే రెడీ అయింది ఉసిరికాయ పచ్చడి. అలాగే చికెన్ పచ్చడి కూడా ఎన్నడో ఒక రోజు రెడీ చేసి మీ ముందుకైతే చూపిస్తా. ఇంకా అప్పుడే వండి అన్నం అయితే ఉండే, కొంచెం అంటే కొంచెం చల్లారింది కానీ మరీ పూర్తిగా ఏం చల్లారలే. పచ్చళ్ళు అనేది ఎప్పుడైనా కానీ వేడన్నంలో బాగా టేస్ట్ ఇస్తాయి. జర చల్లన్నం కంటే వేడన్నంలో తింటుంటే అది కిక్కే వేరనమాట. కానీ నాకైతే టెన్షన్ అనిపించింది, అన్ని పచ్చళ్ళు తిన్నా కానీ ఈ ఉసిరికాయ పచ్చడి ఎట్లుంటుందా అనిపించింది. ఉసిరికాయ తింటే మస్తు పుల్లగా ఉంటుంది కదా, అసలు టేస్ట్ ఎట్లుంటుందని ఫస్ట్ అనిపించింది. కానీ వేడన్నంలో కలుపుకొని తింటే మస్తు అనిపించింది నాకైతే. తిన్నా కొద్దీ తినబుద్ధి అయింది. ఇక అది టేస్ట్ మంచిగా ఉంది. మరి ఉసిరికాయ పచ్చడి తినగలుగుతానా, ఉత్త తింటే మస్తు పుల్లగా ఉంటుంది అని అనుకున్నా కానీ అసలు ఏమాత్రం పుల్లలేదు, మస్తు కమ్మగా ఉంది. మన ఏంటి నిమ్మకాయ పచ్చడి ఎట్లుంటుంది తింటే పుల్ల పుల్ల కారం కారంగా అట్లా అనిపించింది. సేమ్ నాకు అదే టేస్ట్ ఇచ్చింది. సాటిస్ఫాక్షన్ అంత కష్టపడి నేను ఆ రోజైతే ఒక రెండు మూడు గంటలు పెట్టిన నిమ్మలంగా. కానీ అదైతే తీరిపోయింది. ఈ ఉసిరికాయ పచ్చడి అయితే రోజుంత రోజుంత వేడి వేడి అన్నంలో వేసుకుని మేమైతే తింటాము. మీరు కూడా ఒకసారి ఇట్లా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఇంకోటి ఈ ఉసిరికాయ పచ్చళ్ళు అయితే మస్తు విటమిన్లు ఉంటాయి. మామిడికాయ కంటే ఇట్లా ఉసిరికాయ పచ్చళ్ళ పులుపు ధనాన్ని సి విటమిన్ అయితే చాలా ఇస్తుంది. మనం అసలు తినలేము ఉత్తగా. కాబట్టి పచ్చడి పెట్టుకుంటే పచ్చడితోనైనా తినగలుగుతాం ఉసిరికాయ అనేది. నేనైతే మెయిన్గా ఉసిరికాయను ఉత్తగా తినలేము కాబట్టి పచ్చడితోనైతే ఖచ్చితంగా తింటామన్న ఉద్దేశం వల్ల ఈ పచ్చడి అయితే పెట్టిన. పర్ఫెక్ట్ యూజ్ అయింది మాకు ఇది.